హాయ్ అందరికీ, నేను మీ Ashwini. Welcome to my channel. ఈరోజు మనము ఉల్లికాడలు విత్ మెంతికూర కాంబినేషన్లో పెసరపప్పు ఎలా చేసుకుందామో చూద్దామండి. ఇది పొడి పప్పు. ముందుగా ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో కూడా మెంతికూర వేసుకొని కడిగి పెట్టుకోవాలి, బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనము రెండు ఉల్లిగడ్డలు తీసుకుందాము. ఇగో నేను ఇక్కడ సన్నగా తరుక్కుంటున్నాను. రెండు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. రెండు రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టుకుంటున్నాను చూడండి. నావి ఇప్పుడు వచ్చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము దీంట్లో ఆవాలు వేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాము. కొంచెము మెంతుల పొడి వేసుకుందాము. ఓకేనా? ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచాం కదా, అది కూడా వేసేసాను చూడండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాలండి. దీంట్లో కొంచెం మనం ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుందాము. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి జస్ట్ టే టేస్ట్ కోసము, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్నాం కదా ఉల్లికాడలు ఇంకా మెంతికూర, ఈ రెండు కలిపి ఇప్పుడు వేసేసుకుందామండి. దీంట్లో వేసి బాగా కలుపుకుందాము. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అవి మగ్గిపోతాయి. ఫాస్ట్గానే మగ్గుతుంది, ఉల్లికాడలు కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. అలాగే ఈలోపు మనము ఒక బౌల్ అంటే ఒక గిన్నె నిండా మనం పెసరపప్పు తీసుకుందాము. పెసరపప్పు తీసుకొని కడిగి పెట్టుకుందామండి. ఇలా అక్కడ అది ప్రిపేర్ అయ్యేలోపు ఇక్కడ ఇది మనం కడిగేసి రెడీగా పెట్టుకుందాము. ఓకేనా? చూడండి మగ్గిపోయింది కదా, ఒకసారి అలా కలుపుదాము మళ్ళీ. ఇప్పుడు మగ్గిపోయింది కాబట్టి మనం దీంట్లో పెసరపప్పు కడిగేసాం కదా, కడిగి పెట్టుకున్న పెసరపప్పు దీంట్లో వేసేసుకుందాము. ఒక గిన్నె నిండా పెసరపప్పు సరిపోతుందండి. నేను ఇక్కడైతే పావు కేజీ ఉల్లికాడలు తీసుకున్నాను. మెంతికూర వచ్చేసి కొంచెం తీసుకున్నాను, లైట్గా, ఎక్కువేం కాదు. అయితే టేస్ట్ కోసం నేను మెంతికూర వేసాను, బాగుంటుంది. కలుపుకొని ఇలా మూత పెట్టేసుకున్నాం కదా. చూడండి పెసరపప్పు కూడా కొంచెం ఉడికింది లైట్గా. ఇంకా కొంచెం ఉడకడానికి నేను వాటర్ వేసాను. మీకు ఇష్టం ఉంటే వాటర్ వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు వాటరు. అలాగే ఉడుకుతుంది దాంట్లోనే, బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు ఉడికింది కాబట్టి దీంట్లో నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం ఉల్లికాడలు స్పైసీగా ఉంటాయి కాబట్టి మీరు చూసి వేసుకోండి కారము మీకు తగ్గట్టు. తర్వాత ధనియా పౌడర్ వేస్తున్నాను.
ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందామండి. ఇంకోసారి కలిపేసి ఒక five minutes or two minutes అలా వదిలేద్దాము. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ ఉల్లికాడ మెంతి కూర విత్ పెసరపప్పుతో రెడీగా ఉంది. ఇంకా అన్నంలోకి కలుపుకొని తినడమే. దీనికి పచ్చి పులుసు కాంబినేషను. పచ్చి పులుసు నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, అది కూడా చూసేయండి. రెండు కలిపి చేసుకొని హ్యాపీగా లంచ్ చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. పచ్చి పులుసు సమ్మర్ స్పెషల్ కాబట్టి మీరు ఇప్పుడు చేసుకోవచ్చు. ఉల్లికాడలు కూడా మనకు సమ్మర్లోనే దొరుకుతాయి. ఓకేనా అండి? చూడండి, ఇప్పుడు మూత పెట్టేశాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా? లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడం అంతే. ఇంకా ఒక్కసారి నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. చూడండి, ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. మనకు మెంతి కూర ఉల్లి కూర కాంబినేషన్లో పెసరపప్పు రెడీ. పొడి పొడి పప్పు అండి, ఇది చాలా బాగుంటుంది. చపాతీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? అయిపోయిందండి. మళ్ళీ కలుద్దాము, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓకే అండి, బాయ్. చూడండి, వేడి వేడి అన్నము, పచ్చి పులుసు మరియు మనకు ఉల్లికాడల కూర. ఓకేనా? బాయ్ అండి. పచ్చి పులుసు చూసేయండి షార్ట్ వీడియోలో.